హెజిస్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మరియు యహో వాక్కు నాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చును నరపుతుడా తూరు అధిపతితో ఎలాగ ప్రకటింపము ప్రభువు యహోవ సెలవిచ్చునదేమనగా నేను ఒక దేవతను దేవతనైనట్టు సముద్రము మధ్యను నేను ఆసీనుడై ఉన్నాను అని నీవు అనుకునిచున్నావు నీవు దేవుడు కాక మానవుడవై ఉండి దేవుడికి తగినంత అభిప్రాయము కలిగి ఉన్నావు నీవు దానియలు కంటే జ్ఞానవంతుడవు నీకు మర్మమైనదేదీయూ లేదు నీ జ్ఞానము చేతను నీ వివేకము చేతను ఐశ్వర్యం నొందితివి నీ గాన ధనాగారములోనికి వెండి బంగారములను తెచ్చుకుంటువి నీకు కలిగిన జ్ఞానాతిశయము చేతను వర్తకము చేతను నీ విస్తారమైన ఐశ్వర్యం సంపాదించుకొంటివి నీకు ఐశ్వర్యం కలిగినదని నీవు గర్వించిన వాడివైతివి కాగా ప్రభుని యహో ఈ మాట సెలవిచ్చున్నాడు దేవునికి తగినంత అభిప్రాయం కలిగి ఉన్నవాడా ఆలకించుము నేను పరదేశులను అన్ని జనుల్లో నీ మేరకు రప్పించుచున్నాను వారు నీ జ్ఞాన శోభను చెరుపుటకై తమ కడ్గములను వరదీసి నీ సౌందర్యమును నీ నీచపరుచుదురు నిన్ను పాతాళంలో పడవేతురు సముద్రంలో మునిగి చచ్చిన వారి వల్ల తువు నేను దేవుడు నిన్ను చంపువాని ఎదుట నీవు చెప్పుదువా నిన్ను చంపువాని చేతిలో నీవు మానవుడివే కానీ దేవుడువు కాదు కదా సున్నతి లేని వారు చంపబడుతు రీతిగా నీవు పరదేశాల చేత చత్తువు నేనే మాట ఇచ్చి ఉన్నాను ఇదే ప్రభువు యుహో వాక్కు మరియు యుహో వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చును నరకుతుడ తూరు రాజును కూర్చి అంగలార్చు వచనం ఎత్తి ఇలాగూ ప్రకటింపు ప్రభు అని యహోవ సెలవిచ్చునదే మనకు పూర్ణ జ్ఞానమును సంపూర్ణ సౌందర్యమును గల కట్టడము నాకు మాదిరివి దేవుని తోటయకు యదేవులలో నీవు ఉంటివి మాణిక్యము గోమేధికము సూర్యకాంతమణి రక్తవర్ణపు రాయి సులిమాని రాయి Marat మరకథము నీలము పద్మరాగము మాణిక్యము అను అమూల్య రత్నములతోనూ బంగారముతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు నీవు నియమింపబడిన దినము నా పిల్లల గ్రోవులు వాయించువారును నీకు సిద్ధమైరి అభిషేకము నుండిన కెరువు ఒక ఆశ్రయముగా నీవుంటివి అందుకే నేను నిన్ను నియమించుతని దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతం మీద నీవుంటివి కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి నీవు నియమించబడిన దినము మొదలుకొని పాపముని ఎందుకు కనబడు వరకు ప్రవర్తన విషయంలో నీవు యథార్థవంతుడుగా ఉంటివి అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకము చేత లో నీవు అన్యాయము పెంచుకుని పాపము చేయుచు వచ్చితివి కనుక దేవుని పర్వతం మీద ఉండకుండా నేను నిన్ను అపవిత్ర పరిచితిని ఆశ్రయముగా ఉన్న కెరూబు కాలుచున్న రాళ్ల మధ్యను నీ వికను నిన్ను నాశనము చేస్తుని నీ సౌందర్యం చూచుకొని నీవు గర్వించిన వాడివై నీ తేజస్సు చూచుకొని నీ జ్ఞానము చెరుపుకుంటువి కావున నేను నిన్ను నేలను పడవేసిదను రాజులు చూచుచుండగా నిన్ను హేళనకు అప్పగించదును నీవు అన్యాయముగా వర్తకము జరిగించి కలుగజేసుకొని నా విస్తార దోషముల చేత నీవు నీ పరిశుద్ధ స్థలములను చెరుపుకుంటు కనుక నీలో నుండి నేను అగ్ని పుట్టించదును అది నిన్ను కాల్చివేయను జనులందరూ చూచుండగా దేశం మీద నిన్ను బూడిదగా చేసేదను జనులలో నిన్ను ఎరిగిన వారందరూ నిన్ను గూర్చి ఆశ్చర్యపడుదురు నీవు బొత్తిగా నాశనమై భీతికి కారణమవు ఉందూ మరియు యహోవాకు నాకు ప్రత్యక్షం ఎలాగూ సెలవిచ్చును నరపుత్రుడా నీ ముఖమును సీదోను పట్టణం వైపు తిప్పుకొని దాని గూర్చి ఈ సమాచారం ప్రవచించుము ప్రభుకు యహోవ సెలవిచ్చినదేమనగా సీదోను పట్టణమా నేను నీకు విరోధిని నీ మధ్యను ఘనత నొందుదును నేను దాని మధ్య తీర్పు తీర్చుచు దానిని బట్టి నన్ను పరిశుద్ధపరుచుకొనగా నేను యహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు నేను యహోవానని వారు తెలుసుకున్నట్లు తెగులును రక్తమును దాని వీధుల్లోనికి పంపించుదును నలుదిక్కుల దాని మీదకి వచ్చు ఖడ్గము చేత వారు హతలగుదురు నేను ప్రభుకు యహోవానని ಇಸ್ರಾಯೇಲ್ తెలుసుకున్నట్లు వారి చుట్టూ నుండి వారిని తిరస్కరించుదును వచ్చిన వారిలో ఎవరునూ వారి ఇక వారికి గుచ్చు కొనక ముండ్లుగానైనాను నొప్పించు కంపగా కంపగానైనాను ఉండరు ప్రభు ఈహో సెలవిచ్చినదేమనగా జనుల్లో చెదిరిపోయిన ఇస్రాయల్లను నేను సమకూర్చి జనుల సమక్షమున వారి మధ్యను నన్ను నేను పరిశుద్ధపరుచుకుందును అప్పుడు నా సేవకుడని యాకోబునుకు నేనిచ్చిన తమ దేశంలో వారు నివసించదురు వారు అందులో నిర్భయముగా నివసించి ఇండ్లు కట్టుకుని ద్రాక్ష తోటలు నాటుకుందరు వారు చుట్టూ ఉండి వారిని తిరస్కరించు వచ్చిన వారికి అందరికీ నేను శిక్ష విధించ తర్వాత వారు నిర్భయముగా నివసించు కాలమున నేను తమ దేవుడైన యహోవనై ఉన్నానని వారు తెలుసుకుందరు ఆమెన్